హాయ్ అండి, చికెన్ మ్యాగ్నేటింగ్ వీడియో చూసారా? ఇది రెండో వీడియో, దానికి సంబంధించింది. ఒక పాత్రను తీసుకుని అందులోకి రెండు లోటాల వరకు బియ్యం పోసుకోవాలి. నేను ఇక్కడ ఒక ప్యాకెట్ వరకు బాస్మతి రైస్ తీసుకున్నాను, మిగతావి నార్మల్ రైస్ అయితే తీసుకున్నాను. శుభ్రంగా ఈ బియ్యాన్ని రెండుసార్లు కడగాలి. ఇలా కడిగిన తర్వాత అందులోకి ఒక లీటర్న్నర వరకు నీళ్ళు పోసుకోండి. ఇలా నీళ్ళు పోసుకున్న తర్వాత అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి తర్వాత నెయ్యి ప్లేస్లో నూనె అయినా వేసుకోవచ్చు. అల్లం వెల్లిపాయ పేస్టు, కొత్తిమీర, పుదీనా, పలవా దినుసులు, మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు పొంగొచ్చే వరకు ఉడికించుకుని ఒకసారి కలిపేసుకుని మరొక ఐదు నిమిషాలకు అయిన తర్వాత రైస్ సెవెంటీ పర్సెంటేజ్ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఆ తర్వాత నెక్స్ట్ పార్ట్లో ఇంకో వీడియో వస్తుంది, చూడండి. నచ్చితే లైక్ చేయండి.